హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను ఆలు సోయా కర్రీ చేస్తున్నానండి. సోయా అంటే meal maker, aloo aloo meal maker curry చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి అందరూ. ఫస్ట్గా ఆయిల్లో హోల్ గరం మసాలా వేసేయండి. హోల్ గరం మసాలా వేసి అది కాస్త వేగిన తర్వాత వెంటనే ఆనియన్స్ వేసేయండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కాస్త సాల్ట్ వేయండి, తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్ అనేది ఫాస్ట్గా. అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అంటే కాస్త మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలు హాఫ్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలాగే దీనికోసం టమాటా జీడిపప్పు అండి, టమాటా ఇంకా జీడిపప్పు వేసి గ్రేవీ కోసం నేను ఇది రెడీ చేసి పెట్టుకున్నాను. మీకు కావాలంటే ఆనియన్స్ చిన్న పీసెస్ కాకుండా పేస్ట్, ఆనియన్ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. కానీ మరీ గ్రేవీ టైప్ అయిపోతుంది మొత్తం అని చెప్పి ఆనియన్స్ వచ్చి నేను పీసెస్ కట్ చేసుకుని గ్రేవీ కోసం మాత్రమే టమాటా ఇంకా జీడిపప్పు కలిపి పేస్ట్ చేశానండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనం అందులో టమాటా జీడిపప్పు పేస్ట్ ఏదైతే చేసుకున్నామో అది వేసేసేయాలండి. అది వేసేసుకుని కలిపేసుకున్నాను. ఇంకొకటి ఈలోపు మనము ఇవన్నీ అయ్యేలోపు ఆలు ఆలు ఏదైతే ఉందో ఆలుగడ్డలు అవి పీసెస్ కట్ చేసుకుని, ఆలు అనేది పీసెస్ కట్ చేసుకుని, అలాగే సోయా మీల్ మేకర్ని కూడా వాటర్లో వాటర్ వేసి నానబెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత ఆ పేస్ట్ కూడా బాగా ఆయిల్ పైకి వచ్చేలాగా వేగి వేయించుకున్న తర్వాత పసుపు, కారం, ఇంకా చూడండి ఇలాగా ఆయిల్ అంతా కూడా పైకి సపరేట్ అయిపోయేలాగా అందులో నుంచి ఇలా వచ్చిన తర్వాత మనం ఇందులో ఏవైతే మీల్ మేకర్స్ ఏవైతే మనం వాటర్లో పె వేసి పెట్టుకున్నామో అవి పూర్తిగా పిండేసి అవి వేసేయాలండి. అలాగే ఆలు ఆలు పీసెస్ కూడా ఇందులో వేసేయాలి, అంటే బంగాళాదుంప ఈ రెండు కూడా వేసేసి గ్రేవీ అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. ఇలాగా గ్రేవీ అంతా కూడా ఇలాగా పీసెస్కి తగిలి పూర్తిగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం కాస్త మసాలా వేసుకుని ఇందులో ఏ మసాలా అయినా మీరు వాడే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏదైనా మసాలా వేసుకుని మనము కలుపుకుని ఒకసారి ఇది మూత పెట్టేసామంటే అండి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మనం తీసుకుంటే కాస్త ఉడికిపోతుంది కాబట్టి అప్పుడు వాటర్ వేసుకుంటే బాగుంటుంది మగ్గిపోయి. దీన్ని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. మసాలా వేసాను కదండి, ఇది కూడా కాస్త కలిపేసుకుంటే ఇలాగా కంప్లీట్గా కలిపేసుకుని మనము ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ముక్క మగ్గిపోతుంది ఆలు. సో అప్పుడు వాటర్ వేసుకుందాం మనం. చూస్తున్నారు కదండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు తీసాను. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. ఇందులో నుంచి ముక్క బాగా కాస్త మెత్తపడింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకోవాలండి. ఒకసారి ఇది కలిపేసుకుని మనం వాటర్ వేసుకుందామండి ఇందులో. ఇదిగోండి చూడండి, బాగా పట్టుకుంది మసాలా అంతా కూడా దీనికి. సో ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలిపేసుకుని ఇదంతా కూడా ఇందులో వాటర్ వేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ కర్రీ రైస్కి కానీ చపాతీకి కానీ దేనికైనా సరే బాగుంటుందండి. గ్రేవీతో ఉంటుంది కాబట్టి మీల్ మేకర్స్ ఉన్నాయి, ఆలు పిల్లలు ఇష్టపడతారు. అదే ఇది కాకుండా మీరు వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో క్యాప్సికమ్ కానీ మునక్కాయ కానీ ఇలాగా వేరే ఏ వెజిటేబుల్స్తో కూడా ఇదే ప్రాసెస్లో మీరు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇందులో ఎక్కువ మనం మసాలాలు అవి ఏం వాడట్లేదండి. ఓన్లీ స్టార్టింగ్ హోల్ గరం మసాలా వేసాము. అలాగే తర్వాత మనం చికెన్ మసాలా కానీ మనం వాడే గరం మసాలా కానీ ఇందులో వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కోసం మాత్రం టమాటా జీడిపప్పు వాడాము. మీకు నచ్చితే ఈ జీడిపప్పు ప్లేస్లో పల్లీలు కానీ అలా టమాటో ఇంకా పల్లీలు కానీ లేదా కొబ్బరి కానీ వేసి మీరు మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని వేసుకోవచ్చండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు దీన్ని చూసారు కదండి, వాటర్ వేసాం. టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఇప్పుడు కాసేపు ఇలా మూత పెట్టేసుకున్నామంటే అండి మనము కూర అంతా కూడా దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు మనం మసాలా వేసుకుని గార్నిషింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇంకాస్త దగ్గర పడితే సరిపోతుందండి మనకి. లేదు గ్రేవీ టైప్ కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు మీరు. ఉడుకుతుంది కదండి, ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేసామంటే చిక్కబడిపోతుంది. సో అప్పుడు మనకి రెడీ అయిపోతుంది కర్రీ. దేంట్లోకైనా కూడా ఇది బాగుంటుందండి మీకు. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారండి, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయడం లేదు, షేర్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. So thank you for watching అండి. కూర కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం దీంట్లో మసాలా వేసుకుని గార్నిషింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మసాలా వేసుకున్నాం కదండి, మసాలా అంతా కూడా కాస్త ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగ వేసుకుని ఇది ఒకసారి కలిపేసుకున్నామంటే దగ్గర పడిపోతుంది ఇది.
కాస్త దగ్గర పడాలండి, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, దగ్గర పడిపోతే సరిపోతుంది, మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ చాలా బాగుంటుందండి. మీరు తిని చూసి అప్పుడు చేసుకోండి, ఈ టైప్లో చేసుకుని అప్పుడు నాకు కమెంట్ చేయండి. చూడండి, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ రోటీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుని గార్నిషింగ్ చేసుకుంటే అంతే అండి, కర్రీ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూస్తున్నారు కదా. Thank you for watching.